మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో నూతనంగా ఏర్పాటైన ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ డీసీసీ అధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, స్థానిక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తొంగతుర్తి రవి, మాజీ కార్పొరేటర్లు, నాయకులు తదితరులు పాల్గొని ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రజాపాలనలో అర్హులైన ప్రజలకు ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వడం చాలా గర్వకారణమని తెలిపారు. మేడ్చల్ జిల్లాలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్ల మంజూరు, ప్రతిపక్షాలు కలిసి వస్తే ఇంకా మూడు వేల ఐదు వందల ఇండ్లు పేద ప్రజలకు ఇవ్వడానికి సిద్ధమని వజ్రేష్ యాదవ్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అభినందనలు తెలిపారు.
రైట్. ఏమైంది సెట్ ఏమైంది?
ఇద్దరు భార్య భర్త భార్య భర్త
ఇక్కడ విషయం ఇక్కడ మా తమిళ వినిపిస్తాను.
ఇద్దరు పెట్టు.
ధన్యవాదాలు తమ్ముడు, ముందు తొందరగా ఇల్లు కంప్లీట్ చేసినందుకు ధన్యవాదాలు.
కుడికాలు పెట్టు, కుడికాలు పెట్టుకోరు.
తమ్ముడు దా తొందరగా కంప్లీట్ చేయండి. ఏ గారు కొంచెం బాగా చూడండి. ఈ పిజ్జా కూడా బాగా వెనకబడి ఉంది. కొడుకు
అది ఎంత ఉంటుంది? Sixty thousand
Sixty plus one lakh one sixty వస్తుంది ఒకసారి.
one sixty ఒకేసారి అంటే మన దగ్గర నుంచి మళ్ళీ ఎప్పుడు తీసుకోవాలి?
సార్
మన దగ్గరే కొంటామంటారా?
మన అకౌంట్లోకే సార్.
వాటర్ ఆఫీసర్
ఏ గారు
ఎన్ని ఫీట్లు వచ్చింది?
ఇది ఆలా
ఏ గారు ఎన్ని ఎన్ని ఫీట్లు వచ్చింది? ఏ గారిది?
టీవీలలో ఏం కావాలి? మీరు కనబడాలి.
ప్రభాకర్ కాపాడి.
కొంచెం యాభై అమరు రైట్ అమర్
అవునా?
కానీ
అరే మెల్లగా
జాగ్రత్త.
మా మీద ఇంటి మనిషి
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పద్దెనిమిదవ డివిజన్లో ఆరు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి. ఇందిరమ్మ ఇల్లు మొదటి మొట్టమొదటి ఇల్లు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో మా యొక్క పద్దెనిమిదవ డివిజన్ లో జరిగింది. దాని యొక్క ప్రారంభోత్సవం మా డిసిసి అధ్యక్షులు వజ్రేష్ యాదవ్ అన్న గారి చేత మేము ప్రారంభించాము. దీనికి ఆ, మహేష్ అన్న గారు డి బ్లాక్ అధ్యక్షులు, మా మాజీ మేయర్ అమర్ సింగ్ గారు, మాజీ డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్ గారు, మా పార్టీ అధ్యక్షులు రవి అన్న గారు, కాలనీ పెద్దలు అందరూ ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది ఈ రోజు మొట్టమొదటి ఇల్లు మా యొక్క వార్డులో జరగడం. నిజంగా దీనికి మేము సరిత వాళ్ళని నిజంగా వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్ని ఇళ్ళు శాంక్షన్ అయినాయి మేడం మీ వార్డులో?
దాదాపుగా మా యొక్క వార్డులో సిక్స్ ఇల్లులు శాంక్షన్ అయ్యాయి, ఫోర్ కంప్లీట్ దశలోకి వచ్చాయి. ఇంకా కొన్ని కూడా త్వరలో ఒక టూ త్రీ మంత్స్ లో ఇంకా రెండు ఇల్లులు కూడా త్వరలో కంప్లీట్ అయిపోతాయి.
రేవంత్ అన్న సర్కార్లో ప్రజల పాలన ఎలా ఉంటుందో మనం అందరం కూడా చూడొచ్చు. ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం, నిజమైన లబ్ధిదారులకి ఈ శాంక్షన్ చేయడం చాలా అరుదైన కార్యక్రమం. అలాగే అప్పట్లో గత ప్రభుత్వాలు ఎంతోమందికి డబుల్ బెడ్రూమ్లు ఇస్తామనేసి అవకతవకలు చేసినప్పటికీ దాన్ని ప్రక్షాళన చేసి స్టేజ్ వైజ్గా ఐదు లక్షలు కూడా ఏదైతే ఒకటి రెండు మూడు నాలుగు స్టేజ్ల వారీగా ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారులకు అందజేయడం చాలా సంతోషకరం. మన రేవంత్ అన్న సర్కార్లో మా డీసీసీ నూతనంగా నియామకమైన వజ్రేష్ అన్న గారితో ఇది ఇనాగ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషకరం. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మా పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఇంకా నూట ముప్పై ఆరు మంది ఇండ్లు కట్టడానికి రెడీ అవుతూ ఉన్నాయి. ఇంకెవరైనా అర్హులు ఎవరైతే ఉంటే కూడా అందరూ కూడా అరవై నుంచి వంద గజాల లోపు, లేదు నూట ఇరవై గజాలు ఉన్నా కానీ మీ దరఖాస్తులన్నీ కూడా సంబంధిత అధికారులకు ఇస్తే మేము వెంటుండి మేము శాంక్షన్ చేపిస్తామనేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే మనకి మన రాష్ట్రం తీసుకున్న ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రతి ఒక్క పని కూడా ఈరోజు చెరువులను కూడా పునర్ పునర్నిర్మాణం చేస్తూ ఉన్నారు. సన్న బియ్యం ఇచ్చారు, బస్సు ఫ్రీ అన్నారు, బస్సు ఇచ్చారు. ప్రతి ఒక్క దగ్గర కూడా ప్రజల సంక్షేమాన్ని కోరుతా ఉన్నది మన ప్రజాపాలన, మన రేవంత్ అన్న సర్కార్ అనేది తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
పీర్జాదిగూడ మున్సిపాలిటీలోని మారుతి నగర్ కాలనీ పార్వతీ నగర్లో గృహప్రవేశం జరుగుతూ ఉంది.
ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఉందో టోటల్గా ఈ మున్సిపాలిటీలో దాదాపు వంద నుంచి వంద యాభై ఇండ్లు శాంక్షన్ అయినాయి. దానితో పాటు ఈ వార్డులోనే ఆరు ఇండ్లు శాంక్షన్ అయినాయి, నాలుగు ఇండ్లు గృహప్రవేశం రెడీ అయినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో బ్రహ్మాండమైన నిర్ణయం ఇది. ఎంత మంచి నిర్ణయం అంటే పేదవాడికి ఇల్లు ఉండడానికి కట్టుకుంటా ఉన్నారు. ప్రజలందరూ కూడా సంతోషంగా ఇంకా కొన్ని పైసలు కల్పించి కట్టుకుంటా ఉన్నారు. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఇంకా ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా సరే మా మాజీ మేయర్ గారు, మాజీ డిప్యూటీ మేయర్ గారు, స్థానిక కార్పొరేటర్లు, అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు దయాకర్ పార్టీ అధ్యక్షుడు రవి గారు, దయాకర్ రెడ్డి గారు, మిగతా మా మిత్రులు, మహిళా సోదరి వాళ్ళందరూ కూడా మీరు మనిషి ఒక్క ఇల్లు కట్టియండి పేదవాళ్ళకు. ప్రభుత్వం దగ్గర ఇంకా దాదాపు మనం ఇంకొక పదిహేను వందల ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరే ఉండి నూట ముప్పై రెండు ఇల్లు ఇలా శాంక్షన్ అయినాయి. అవిటితో పాటు ఇంకా కొత్తవి కూడా ఇద్దాం. పేదవాళ్ళు ఎవ్వరు కూడా రేకుల ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరు ఉండొద్దు ఈ కాన్స్టిట్యున్సీలో, ఈ మున్సిపాలిటీలో ఉండొద్దంటే ఇక్కడ అమర్ కానీ, ఇక్కడ శివకుమార్ కానీ, అక్కడ రవి కానీ, అదేవిధంగా కార్పొరేటర్లు కానీ. నేను అందరినీ కోరేది ఏంటంటే మనం వచ్చేటి మనకి ఎన్నికలు ఇంకా నాలుగు నెలల నుంచి ఐదు నెలల్లో వస్తాయి. మా మహేష్ని చెప్తున్నా, ఈ మున్సిపాలిటీలో ప్రత్యేక శ్రద్ధ పెట్టి బి బ్లాక్ అధ్యక్షుడి ఒకటే పని, ఇదే మున్సిపాలిటీలో ఉండి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకందరికీ కూడా ఇల్లు కట్టించాల్సిన బాధ్యత ఉంది. అది గౌరవ ముఖ్యమంత్రి గారి పేరు మనం నిలబెట్టాల్సిన అవసరం మనందరి పేరు మీద ఉంది. ఎందుకంటే ఒక పేదవాడికి ఐదు లక్షల రూపాయలు నాట జోక్ కాదు, ఐదు లక్షల రూపాయలు మా ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఏ ప్రభుత్వం కూడా దేశంలో ఎక్కడ ఇచ్చినా పాపాన పోలే. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నాను, ప్రజలందరూ ఇక్కడ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా కాంగ్రెస్ జెండా కింద పనిచేయాలి, కాంగ్రెస్ జెండా కింద ఇల్లు కట్టియాలి. ఇక్కడ ఉన్నటువంటి మా సోదరి మన ఎక్కడ అమ్మా, ఇక్కడ ఆ ఇల్లు ఆమె ఎక్కడ
నరేష్, మీ భార్య.
నరేష్ ఇట్లా ఏ నరేష్
నువ్వు తినిపి నువ్వు తినిపి అన్న.
బాగా వీడియో మొత్తం.